Yeah hi, ఒక్కసారి కలర్స్ చూసేద్దామండి. ఇది వచ్చేసి బ్రిక్ రెడ్, లైట్ బ్రిక్ రెడ్కి డార్క్ మెరూన్ కాంబినేషన్ బోర్డర్ అనమాట. జరీ బోర్డర్స్ అండి బోత్ సైడ్స్ కూడా. శారీ మొత్తం మనకి ప్రింట్ వస్తుంది, బాందిని ప్రింట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో విత్ గ్రీన్ కలర్స్ చూపిస్తున్నాను, ఒక్కసారి చూసేయండి అవైలబుల్ ఉన్న కలర్స్. అండ్ ఇది ఒకటి కాంబినేషన్ అయితే చాలా ప్రెట్టి ఉంది, like nude pink with wine combination అనమాట. అండ్ ఒక్క పొడి రంగు అంటారు కదా, ఆ కలర్ అండి ఇది వచ్చేసి. అండ్ గ్రీన్ షేడ్, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇంకో green shade, different green, ash with red, చాలా ప్రెట్టి ఉంది. So beautiful Bandhani silk saree collection is here with beautiful prints and borders are here, both sides కూడా జరీ బోర్డర్స్. శారీ మొత్తం కూడా బాడీ పార్ట్ మీద మనకి ప్రింట్ అనేది రన్ అవుతుంది. అండ్ ఆల్ ఓవర్ చూస్తే సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ విత్ స్లీవ్స్కి బోర్డర్ అండ్ మొత్తం కూడా ప్రింట్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు, beautiful print and saree all over. So beautiful Bandhani silk saree collection is here with so grand borders, both sides కూడా జరీ బోర్డర్స్ అండి. అండ్ శారీస్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయి విత్ బ్యూటిఫుల్ బాందిని ప్రింట్తో. అండ్ శారీ మొత్తం చూస్తే ఇది వచ్చేసి బ్లౌజ్, సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది విత్ గ్రాండ్గా borders. And saree all over. ఇది వచ్చేసి పళ్ళు and so nice dusty shades అండి with dark borders. And have a look saree all over. Wow, budget రేంజ్లో Bandhani silk is here with so grand borders, both sides కూడా weaving borders and so soft texture అండి. And beautiful prints, bandhani prints are very highlight for saree. And ఇది వచ్చేసి blouse and same colour combination వస్తుంది విత్ డిఫరెంట్ ప్రింట్, అలాగే గ్రాండ్గా borders. And saree all over చూస్తే ఇది వచ్చేసి పళ్ళు with printed and saree all over. And sarees అయితే మంచి డస్టీ కాంబినేషన్స్తో చాలా ప్రెటీ ఉన్నాయి. Have a look. So grand zari borders both sides కూడా. అండ్ శారీ మొత్తం బ్యూటిఫుల్ బాందిని ప్రింట్తో రన్ అవుతుంది. అండ్ సేమ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి బ్లౌజ్ అనేది. ఇది blouse with grand borders and nice dusty colour కాంబినేషన్స్తో saris అయితే చాలా ప్రెటీ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, saree all over. Don't miss out అండి, best price, fine quality.
So beautiful bandhani silk saree collection is here. Lovely colour combinations. Borders వచ్చేసి జరీ బోర్డర్స్ అండి బోత్ సైడ్స్ కూడా. శారీ మొత్తం కూడా మనకి ఇలా ప్రింట్ అనేది రన్ అవుతుంది. So lovely colour. And ఇది వచ్చేసి బ్లౌజ్, సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది విత్ స్లీవ్స్కి వచ్చేసి గ్రాండ్గా బోర్డర్ పార్ట్ అండ్ పళ్ళు, శారీ ఆల్ ఓవర్.
చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో బాందిని డిజైన్లు, అది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. ఇక లేట్ చేయకుండా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. మంచి రివ్యూస్ కూడా వచ్చాయి ఆల్రెడీ. నేను I think నిన్నను గ్రూప్లో పోస్ట్ చేశాను, చాలా బాగుందని కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయ్యి మనకైతే రివ్యూ పంపించారు. సో ఇది అండి బాందిని శారీస్ మీద కలెక్షన్. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూశారు కదా కస్టమర్ రివ్యూ, నచ్చితే మరి త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.